రాష్ట్ర అధికారిక చిహ్నం విషయంలో తెలంగాణ సర్కార్ కన్ఫ్యూజ్ లో పడిందా? లోగోని మార్చేస్తారు అదిగో ఇదిగో అంటూ జరిగినటువంటి ప్రచారం మొత్తం ఉత్తదేనా? ఈసారి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంలో కూడా కొత్త లోగో ఆవిష్కరణ ఉండబోదా? అప్పట్లో చాలా డిజైన్స్ ని పరిశీలించినటువంటి ప్రభుత్వ పెద్దలు ఎందుకు వెనకడుగు వేస్తున్నట్లు?
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అధికార చిహ్నాన్ని మార్చే ప్రయత్నం చేసింది. నిరుడు రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కొత్త అధికారిక రాజముద్ర లోగోను విడుదల చేయాలనుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కానీ రాష్ట్ర గీతం విడుదలతోనే సరిపెట్టారు. సరే, అప్పటికి వాయిదా పడ్డ మరో రోజున కొత్త లోగో విడుదల చేయాలని భావించింది సర్కార్. కానీ ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలతో పాటు వివిధ వర్గాల నుంచి వచ్చిన వ్యతిరేకతతో ప్రభుత్వం అధికార శిక్షణ మార్పు నిర్ణయంపై పునరాలోచనలో పడ్డట్టు తెలుస్తోంది. దీనిపై 200 వరకు సూచనలు రావడంతో మరిన్ని సంప్రదింపులు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు చెబుతున్నాయి అధికార వర్గాలు. ప్రస్తుతం అమల్లో ఉన్న అధికారిక చిహ్నాల్లో రాచరికపు గుర్తులు ఉన్నాయని, వాటిని తొలగించాలని ఇప్పటికే రాష్ట్ర కేబినెట్ నిర్వహించింది. దీనిపై చిత్రకారుడు రుద్ర రాజేశంతో సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు చర్చించారు. కొన్ని నమూనాలు సిద్ధం చేశారు. ప్రజలు, ప్రజా జీవితం, ప్రజాస్వామ్యం, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, అమరుల త్యాగం తదితర అంశాలు ప్రతిబింబించేలా కొత్త చిహ్నం ఉండాలని నిర్ణయించారు. జై కోణంలో రూపొందించిన డిజైన్స్ లో ప్రధానంగా మూడింటిని పరిశీలించి ఒక లోగోను ఫైనల్ చేసినట్లు విస్తృత ప్రచారం జరిగింది. కానీ నిర్ణయం మాత్రం జరగలేదు, అమల్లోకి రాలేదు. మేధావులు, ఉద్యమకారులతో పాటు మంత్రివర్గ సహచరులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో విస్తృత చర్చలు జరిపాక కొత్త లోగోను ఫైనల్ చేస్తారని అప్పట్లో చెప్పారే కానీ ఇప్పటిదాకా అలాంటి కసర ఏది జరగలేదు. సాధారణంగా ఎలాంటి మార్పులు ఏవైనా ఉంటే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2న రాష్ట్రంలోకి తీసుకొస్తారు. కానీ ఇప్పటిదాకా అలాంటి మాటలు ఏవీ లేనందున ఈసారి కూడా కొత్త లోగో ఆవిష్కరణ అంటున్నాయి అధికార వర్గాలు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత కేసీఆర్ సీఎం అయిన వెంటనే రాష్ట్ర అధికార చిహ్నాన్ని రూపొందించారు. మొత్తం 3 సార్లు మార్పులు చేసి ఎప్పుడు అమల్లో చిహ్నాన్ని అప్పట్లో ఫైనల్ చేశారు. అయితే ఈ చిహ్నంలో రాచరికపు పోకడలు ఉన్నాయని అభ్యంతరం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోసం ప్రయత్నించారు. కానీ ఆ విషయంలో తుది నిర్ణయం మాత్రం ఇంకా జరగలేదు. ఆ విషయంలో ఎదురైన ప్రజా వ్యతిరేక ప్రతిపక్షాల నిరసనలతోనే కొత్త అధికారిక చిహ్నం ఆవిష్కరణను కాంగ్రెస్ ప్రభుత్వం వాయిదా వేసుకుందని అంటున్నాయి. బీఆర్ఎస్, బీజేపీ విస్తృత సంప్రదింపులు లేకుండా, ప్రజాభిప్రాయాన్ని పట్టించుకోకుండా ఏకపక్షంగా అధికారిక చిహ్నాన్ని మార్చాలి అనుకోవడం అనాలోచిత చర్య అంటున్నాయి. ఆ రెండు పార్టీలు రాజముద్ర నుంచి చార్మినార్ని తొలగించడం అంటే ప్రతి హైదరాబాద్ని అవమానించడమేనని, అలాగే కాకతీయ కళా తోరణాన్ని అందులోంచి తీసేయడం అంటే తెలంగాణ వారసత్వ సంపద సంస్కృతిని తక్కువ చేయడమేనని అంటున్నాయి ప్రతిపక్షాలు. కాకతీయ కళా తోరణాన్ని రాచరికపు చిహ్నంగా ఎలా చూస్తారు అన్నది వాళ్ళ ప్రశ్న. తేడా చేస్తే దీనిపై రాష్ట్ర వ్యాప్త ప్రజా ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇలా అన్ని వైపులా నుంచి కూడా ఒత్తిళ్లు ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం అధికారకు చేసిన మార్పు వ్యవహారాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టి ఉండొచ్చు అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజముద్ర ప్రస్తావన తీసుకొస్తారు మరి లేదో చూడాలింకా.